Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రేపు సాయంత్రం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఎకరానికి డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. పదివేల రూపాయల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంటలు నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. ముఖ్యంగా ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఎవరైతే ముఖ్యంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాల రైతులకైతే ముందుగా ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కో రైతుకు కూడా మనకు రేపటి నుంచే పదివేల నుంచి మనకు పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఇలా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే మిస్ అవ్వకుండా ప్రతి వీడియోను తెలుసుకోండి.